కాన్స్టిట్యున్సీలో ఇన్ఛార్జీలకు కానీ ఎవరికైనా డమ్మీలాగా ఉండే అభ్యర్థి కాకుండా విద్యావంతుడు, అందరికీ ఆమోదయోగ్యుడైన ఎవరినైనా మీరు సపోర్ట్ చేయండి. మీ స్వార్థం కోసము, విశ్వనాథ్ రెడ్డి స్వార్థం కోసమో, గోవిందరెడ్డి స్వార్థం కోసమో ఒక క్యాండిడేట్ని మీరు సెలెక్షన్ చేయొద్దు. చేస్తే ఇప్పటి గత ఇరవై సంవత్సరాల నుంచి మనం పార్టీ గెలుస్తున్నాం. మీరు చేసిన పనుల వల్ల, మీరు చేర్చిన వ్యవహార తీరు వల్ల చాలా కేడర్ వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. మార్పు తీసుకురావాలంటే ఖచ్చితంగా ఒక విద్యావంతుని, మంచి క్యాండిడేట్ని, ఇండివిజువల్గా ఉండేవాడిని తీసుకురండి అని నేను అభ్యర్థించాను. అందులో భాగంగానే ఈ పోరాటం. ఇప్పటికైనా హైకమాండ్ గమనించి అలాంటి పరిస్థితి తెచ్చుకొచ్చి తీసుకొచ్చి ఒక మంచి క్యాండిడేట్ని పెడితే మళ్ళీ ఖచ్చితంగా విజయం చేకూరుస్తామని తెలియజేయడం జరిగింది హైకమాండ్. బద్వేల్ తాలూకాలో ఇన్ఛార్జ్ వ్యవహరిస్తున్న తీరు, ఆమెకు చాలాసార్లు ఆయన కానీ ఆయన బంట్రోజులు కానీ ఆయన వ్యవహరిస్తున్న ఆఫీస్ తీరును బట్టి ఎక్కడా మాకు మా కార్యకర్తలందరికీ ఈ నాలుగైదు మండలాలలో ఎక్కడా పనులు జరగనేయడంలే. ఈ సందర్భంలో మేము ఎమ్మెల్యే గారికి చాలాసార్లు అభ్యర్థించాం, అమ్మా వాళ్ళకు మాకు సరిపోకపోవచ్చు, మీ ఆయనకు చేసినాం, మీకు చేసినాం, కష్టపడి అత్యధిక మేరకు గెలిపించాం, సొంత డబ్బులు పెట్టుకొని కూడా చేశాం, కాబట్టి మీరు బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకొని పోవాలా. ఒకవేళ బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకోకపోతే మేము ఇబ్బందులు పడతాం, జరగబోయే రోజుల్లో మీకు సపోర్ట్ చేసే పరిస్థితి కూడా ఉండదు. మీరు అవసరమైతే హైకమాండ్ ముఖ్యమంత్రి వర్యులకు కానీ అదేవిధంగా ఎంపీ అవినాష్ రెడ్డి గారికి కానీ చెప్పి సర్దుబాటు ధోరణికి మార్గం చూడమ్మా, భవిష్యత్తులో బాగుంటుందని చెప్పారు. ఆమె ఎట్టి పరిస్థితుల్లో కూడా నేనేం చేయలేనన్నా నిస్సహాయరాలని, నేను లెటర్ ప్యాడ్ కూడా ఇవ్వలేను, గోవిందరెడ్డి సార్ ఏం చెప్తే అది చేస్తాను అని చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది ప్రమాణ సాక్షిగా. ఒక లెటర్ ప్యాడ్ గురించి ఒక దేవలం వరికుంట్ల టెంపుల్, కాశీనాయన మండలం కేశనాయన గారి టెంపుల్కు royalty, just like Raja royalty amount పట్టుకోకుండా చెక్ పోస్ట్కి ఒక లెటర్ ఇమ్మన్నాను డీడీ గారి ద్వారా. టైప్ చేసుకొచ్చిన తర్వాత సార్ నన్ను అడుగుతున్నా, నేను లెటర్ ఇవ్వలేననేది. సరే ఓకే మీరు చెప్పినట్టు మాకు ఎలా అన్నీ చెప్పారు, మళ్ళీ సర్దుకొని పోయి చేస్తాం. మళ్ళీ ఏమైనా ఆమె ఇండివిజువాలిటీ ఇస్తుంది అయితే నాకైతే నమ్మకం లేదు. మళ్ళీ అక్కడికే పోయి స్వయంగా రాజు పరిపాలిస్తే పర్లే, అక్కడ రాజు చేతిలో కూడా రాజ్యాధికారం లేదు. మన బద్వేల్ తాలూకాలో బండ్రోజుల చేతిలో రాజ్యాధికారం ఉంది. ఆయన పదవైనా ఆమె పదవైనా కూడా ఆయన చేయాల్సిందే. ఎన్నాళ్ళు ఇక్కడ విలువలతో కూడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. జెడ్పీటీసీలు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు లక్షలు లక్షలు పోగొట్టుకొని ఎలక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా కింది స్థాయిలో పోయి పని చేరుకోవాలంటే అట్లా అవుతుంది. ఒక ఇంట్లో ఒక పెద్ద మనిషి ఉంటాడు. ఆ పెద్ద మనిషి రైతు దగ్గరికి పోయి ఏదైనా ఏదన్నా పని చేయమని అడిగితే పర్వాలేదు, నా పాలేరు దగ్గరికి పోతే ఎట్లుంటుంది? సేమ్ ఎవరించి తీరు కూడా ఇట్లే ఉంది. కాబట్టి ఇంత అసమ్మతి.
ఈరోజు పాలకపక్షంలో ప్రతిపక్షం వాళ్ళు ఏదో ఒక ఎమ్మెల్యే టికెట్ అనౌన్స్ చేసినారు అంటున్నారు. ఈ సందర్భంలో ఇంతమంది ఎంపీటీసీలు, ఇంతమంది జెడ్పీటీసీలు, ఇంతమంది సర్పంచులు, ఈ సాధ్యమైతే అవి పాసిబుల్ చెప్పండి? సాధ్యమైతే ఎవరన్నా వస్తారా? అధికారం ఇండి పెట్టుకొని ఒక సర్పంచ్ బయటికి రావాలంటే రాలేరు. ఇల్లే కాదు, మీకు తెలియదు, ఇంతకు రెండు ఇంతలు జనాలు ఉన్నారు. పొరపాటు జరిగితే ఇంతకు రెండు ఇంతలు జనాలు ఉన్నారు. కాబట్టి మేము హైకమాండ్ కూడా కోరేది ఏంటంటే, దయ ఉంచి సరైన నిర్ణయం తీసుకోండి. జరగబోయే పరిణామాలకు నేను బాధ్యుని కాదు, అయినా నా చేతిలో ఏం లేదు, అంతా కార్యకర్తల చేతుల్లోనే ఉంది. కాబట్టి మరొకసారి దయ ఉంచి నిర్ణయించుకునేది ఏంటంటే సరైన నిర్ణయం తీసుకోమని మా గౌరవ పార్లమెంటు సభ్యులు అవినాష్ రెడ్డి గారిని మరియు మా ముఖ్యమంత్రి గారిని సజ్జల రామకృష్ణారెడ్డి వేడుకుంటున్నాను.